Hey guys, welcome back to my channel. ఇది వచ్చేసి ఏంటంటే మా హైదరాబాద్లో మా మమ్మీ వాళ్ళు, అంటే మా మమ్మీ వాళ్ళు మాత్రమే బిక్నూరులో ఉంటారండి. మా తాతయ్య వాళ్ళు మా తాతయ్య ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే మా తాతయ్య మాత్రమే బిక్నూరులో ఉంటారు. మా తాతయ్య వాళ్ళ అన్న వాళ్ళు అందరూ హైదరాబాద్లో ఉంటారు. చూశారు కదా, వీళ్ళందరూ మా వదినలు అనమాట. సో మధ్యలో నేను మా అక్క నించున్నాము. ఇటు సైడ్ లాస్ట్లో నించుంది మా పెద్దక్క అనమాట. సో ఇదనమాట మా ఫ్యామిలీ, మా వదినలు. ఇంకా చాలామంది మిస్ అయ్యారండి. అంటే మా అక్క వాళ్ళు, అంటే ఆడపడుచులు చాలామంది మిస్ అయ్యారు. బట్ మా వదిన వాళ్ళు, వాళ్ళ హస్బెండ్స్, వాళ్ళ పిల్లలు, ఇంకా చాలామంది మా పెద్దమ్మ వాళ్ళు, పెద్దనాన్న వాళ్ళు అందరూ వచ్చారండి. అయితే ఇది వచ్చేసి సిద్ధరామేశ్వర టెంపుల్లో ఇంకా వాళ్ళు క్రికెట్ ఆడుకుంటుంటే మేము అక్కడ ఖాళీగా కూర్చున్నాము. ఏం చేయాలో అర్థం కాలేదు. సో అందుకోసమనే అక్కడ కూర్చున్నాం అనమాట. చూశారు కదా, ఆ గ్రౌండ్ నార్మల్గా ఉన్న ప్లేస్ని వీళ్ళు గ్రౌండ్గా చేసి ఆడుకుంటూ ఉంటే చుట్టుపక్కన వెళ్ళే వాళ్ళందరూ మమ్మల్ని చూస్తున్నారు. అంటే ఏంటి కొత్తగా ఇక్కడ క్రికెట్ ఆడుతున్నారు అని చెప్పేసి. మా వాళ్ళు ఎవ్రీ ఇయర్ అంతే అండి, ఖచ్చితంగా తిన్నారో లేదో ఇంకా స్టార్ట్ చేశారనమాట. నేను మా అక్క వచ్చేసి లేట్ వెళ్ళాము, యాక్చువల్గా వర్క్ ఉండే తనకి నాకు. సో లేట్గా వెళ్ళినాము, అందుకోసమే ముందు రోజు వీడియోస్ ఏమీ తీయలేదన్నమాట. ఇది వచ్చేసి లాస్ట్ రోజు వీడియో అనమాట. సో ఇక్కడ వీళ్ళు ఆల్రెడీ ఒక నైట్ సిద్ధరామేశ్వర టెంపుల్లో స్టే చేశారు. సో అందుకోసం అని చెప్పేసి ఇంకా స్టే చేశారు. నెక్స్ట్ డే మార్నింగ్ వంట చేసుకొని వండుకొని తినేసి ఇలా గేమ్ ఆడుతున్నారనమాట. తర్వాత ఇంకా ఎల్లమ్మ టెంపుల్కి, పెద్దమ్మ టెంపుల్కి వెళ్ళాము. యాక్చువల్గా చూశారు కదా ఎంత మంచిగా మా పెద్దనాన్న బౌలింగ్ వేస్తున్నాడు. నెక్స్ట్ మా డాడీ కూడా కొద్దిసేపు బ్యాటింగ్ చేశారు. అంటే వీళ్ళు కొన్ని ఏమంటారు పెట్టుకున్నారనమాట, ఎన్ని రౌండ్స్ ఆడదామని చెప్పేసి, ఎవరు విన్ అవుతే వాళ్ళు అని చెప్పేసి పెట్టుకున్నారు. ఇంకా బ్యాట్స్ ఇవన్నీ వాళ్ళు అక్కడ నుండి తీసుకొచ్చుకున్నారు. మా హస్బెండ్ కూడా ఒక బ్యాట్ తీసుకొని వచ్చారు. ఇంకా మాకేముంటుందండి అమ్మాయిలకి, అసలు మాకేమీ లేదు, వండడం అదే ఉంటుంది. పాపం మా వదిన వాళ్ళకి ఎప్పుడూ అంతే ఉంటుంది. సో మేము ఆడతామని చెప్పేసి అక్కడ నించున్నారు, కానీ వీళ్ళు మాకు అసలు ఛాన్సే ఇవ్వట్లేదు. అంటే మేము ఏమంటారు ఏదో బెట్ పెట్టుకొని ఆడుతున్నాము, సో మీకు ఇచ్చే ఛాన్స్ ఉండదు అని చెప్పేసి ఉన్నారు. చూసారు కదా, ఇక్కడ మేము అందరం నించొని ఉన్నాము. <laughs> ఈవెన్ ఒక్క బ్యాట్ అన్నా ఒక్క బౌలింగ్ అన్న ఇస్తారేమో అని చెప్పేసి నించున్నాం. కానీ చూసారు కదా, మా అల్లుళ్ళు కూడా మాకు ఇవ్వట్లేదండి అసలు. లిటరల్లీ అసలు వాళ్ళు కూడా మాకు ఇవ్వట్లేదు. అంటే మేము ఏదో బెట్ పెట్టుకొని ఆడుతున్నాము, మేము గెలవాలా అని చెప్పేసి ఇంక ఇవ్వట్లేదు. చూసి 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 ఇంకా అటు పక్కకి వెళ్ళి కూర్చుందాంలే. యాక్చువల్గా ముందు స్టార్టింగ్లో చూపించాను కదా మా వదిన వాళ్ళందరినీ, అక్కడ కూర్చున్నాం అనమాట. ఇంకా నేనే తీసుకొచ్చాను. ఇక్కడ కూర్చొని ఏం చేసాం వదిన, ఎప్పుడు ఏదో ఒక మాట్లా మాట్లాడుకోవడం తప్ప ఎంజాయ్మెంట్ ఏముంది మనకు, అట్లీస్ట్ అక్కడికి వెళ్ళి వాళ్ళని చూద్దాము, కాసేపు క్రికెట్ ఆడదామని చెప్పేసి అంటే ఇంకా మా వదినలు మా అక్క వాళ్ళందరూ ఇక్కడికి వచ్చారనమాట. సో అయినా కూడా వాళ్ళు మాకు బౌలింగ్ అస్సలు ఇవ్వలేదు, బ్యాటింగ్ అయితే అసలే ఇవ్వలేదు. సో చూసారు అక్కడ మా వదిన వాళ్ళందరూ, మా పెద్ద వదిన, సెకండ్ వదిన, థర్డ్ వదిన, ఇంకా చాలామంది ఉన్నారండి మాకు వదినలు వచ్చేసి. నాకు తెలిసి three members three members six members and ఇంకా ఒకరు ఓకే ఒక నైన్ నైన్ వరకు ఉంటుండొచ్చు నాకు తెలిసి మా వదినలే. సో ఇంకా చాలామంది మిస్ అయ్యారు యాక్చువల్గా మా వదినలు కొంతమంది మిస్ అయ్యారు. అండ్ మా ఆడపడుచులం కదండి ఇప్పుడు మేము మేము నేను మా అక్క మాత్రం వచ్చాము, లేట్గా వచ్చాము మేము కూడా, బట్ మేమైతే వచ్చామన్నమాట. ఇంకా మా అక్క వాళ్ళు నిజామాబాద్లో ఉంటారు, ఇంకొక అక్క వాళ్ళు హైదరాబాద్లో ఉంటారు. కానీ రీసెంట్గా వాళ్ళ మామయ్య ఎక్స్పైర్ అయ్యారనమాట. సో వాళ్ళు ఏ గుడిలో నిద్ర చేయలేదని చెప్పేసి ఆ అక్క రాలేదు. ఎవ్రీ ఇయర్ అక్క కూడా వస్తుంది, బట్ ఈ ఇయర్ రాలేకపోయింది. ఇంకా కవితక్క అని నిజామాబాద్లో ఉంటుంది, తను కూడా రాలేకపోయింది. వీళ్ళందరూ మా తాతయ్య వాళ్ళ అన్న కొడుకులు మనమల్ల అలా అనమాట. సో ఫోర్త్ జనరేషన్ అన్నమాట. ఇప్పుడు మా అల్లులది వచ్చేసి ఫోర్త్ జనరేషన్. సో ఇలా ఎవ్రీ ఇయర్ వస్తారండి వీళ్ళు, మేలో సమ్మర్లో ఖచ్చితంగా వస్తారు. ఫ్రై సాటర్డే వచ్చి ఇంకా అక్కడే స్టే చేసి సండే ఎల్లమ్మ టెంపుల్కి పెద్దమ్మ టెంపుల్కి వెళ్ళి అక్కడ ఇంకా దావత్ చేసుకొని ఈవినింగ్ ట్రైన్కి వెళ్ళిపోతారనమాట. సో ఇది వచ్చేసి ఇంకా వాళ్ళు అక్కడ వెళ్దాం వెళ్దాం ఆగండి అని చెప్పేసి గేమ్ ఆడుతున్నారు. అంటే ఆల్రెడీ పెద్ద ఫ్యామిలీ కాబట్టి స్నానాలు చేయడం అదంతా ఇబ్బంది అవుతుంది, అందుకోసం అని చెప్పేసి ఒక్కొక్కరుగా చేద్దామంటే వీళ్ళు ఇంకా క్రికెట్ ఆడుతూనే ఉన్నారు. సో అక్కడ లేట్ అయిపోతుంది లేట్ అయిపోతుంది అని చెప్పేసి మేము అంటున్నాము. సరే మేము వస్తాం మీరు వెళ్ళండి అంటున్నారు. బట్ కార్స్ డ్రైవ్ చేసే వాళ్ళందరూ ఇక్కడే ఉన్నారు కదా, మేము ఎలా వెళ్తాము లగేజ్ అంతా పట్టుకొని అని చెప్పేసి ఇంకా మేము అక్కడే నించున్నాము. సో ఇది వచ్చేసి ఇంకా మా ఇక్కడ చూశారు కదా మా వదిన వాళ్ళు, ఇక్కడ గ్రీన్ శారీ ఉంది కదా, తను మా పెద్ద వదిన అనమాట. సో ఇక్కడ మా సంగీత వదిన, మానస వదిన, బిందు వదిన, మమత వదిన, నెక్స్ట్ సాహితి. సాహితి అంటే మాకు నాకన్నా చిన్న అనమాట తను. సో సన్నీ అని మా తమ్ముడు, వాళ్ళ తన తన హస్బెండ్ సారీ తను తన వైఫ్ అనమాట. సో ఇంకా తను అందరికంటే ఇప్పుడు ప్రజెంట్ అయితే చిన్న అనమాట. సో ఇంకా అందరం చాలా మంచిగా మాట్లాడుకుంటామండి. అంటే మామూలుగా వదిన ఆడపడుచులు అంటే కొంతమందికి డిస్టర్బెన్స్ ఉంటుంది కదా, మాకైతే రియల్గా చెప్తున్నాను, ఆ దేవుడి దయ వల్ల ఇప్పటికీ ఏమీ రాలేదండి. మా పింకీ వదిన ఉంటుంది కదా, పెద్ద వదిన అని చూపించాను కదా, మా ధనన్న, సో ధనన్నను కూడా చూపిస్తాను. అక్కడ పడుకున్నాడు లాస్ట్లో, మీకు కనిపించట్లేదు. సో అన్న ఈ ఇద్దరి వల్ల చాలా నిజంగా చెప్తున్నానండి, మా పెద్దనాన్న వాళ్ళు రెస్పాన్సిబిలిటీ తీసుకున్నారు. తర్వాత వచ్చేసి మా పెద్దనాన్న వాళ్ళు రెస్పాన్సిబిలిటీ తీసుకున్నారు. ఇప్పుడు వచ్చేసి మా అన్న వాళ్ళు తీసుకున్నారు. ఇక్కడ చూపించాను కదా మా పెద్దన్న వాళ్ళు, వాళ్ళు వాళ్ళకి ముగ్గురు అబ్బాయిలు అనమాట. వీళ్ళే సన్నీ అని చెప్పాను కదా అండి, ఇక్కడ చెక్స్ బ్లూ కలర్ షర్ట్ వేసుకున్నారు కదా, తను సన్నీ, అతను మా పెద్దనాన్న, సన్నీ వాళ్ళ నాన్న. సో ఇదనమాట. ఇక్కడ వచ్చేసి మాకు యూట్యూబర్ కలిసారు. ఇక్కడ violet colour pink blue colour sari ఉంది కదా, అది తను మా పెద్దమ్మ అనమాట, సన్నీ వాళ్ళ అమ్మ. సో ఇదనమాట. ఇంకా ఇటు సైడు చిన్ను అని యూట్యూబర్ కదండి, తను పిలవగానే వచ్చారండి. నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది. అంటే ఒక యూట్యూబర్ని చూడడం అనేది చాలా హ్యాపీ, మనకి ఎంత హ్యాపీగా ఉంటుందో తనకి అరే నన్ను ఒక ఫ్యామిలీ మీట్ అవ్వాలనుకుంటుంది అని చెప్పేసి తనకి ఇంకా చాలా హ్యాపీనెస్ ఉంటుందండి. తన ఫేస్లో చూడండి ఎంత హ్యాపీనెస్ కనిపిస్తుందో. సో ఒక టెన్ మినిట్స్ అలా మాతో మాట్లాడారండి. చాలా అంటే చాలా ఫ్రీగా మాట్లాడారండి. నాకైతే చాలా బాగా నచ్చారు. అంటే కొంతమంది ఏం మాట్లాడాలి, మీరే రండి ఫోటో కోసం, మీరే రండి అంటారు కదా, బట్ తను అలా అనలేదన్నమాట. మా దగ్గరకు వచ్చి మరీ ఫొటోస్ వీడియోస్ అన్నీ తీసుకొని వెళ్ళారు. నాకు చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఇంక ఇక్కడ మా వదిన వాళ్ళందరూ ఇంకా టీ పెడుతున్నారనమాట. అక్కడ టీ పోస్తుంది మా అక్క, ఇక్కడ టీ పట్టుకుంది సాహితి, అంటే ఇందాక చెప్పాను కదా సన్నీ వాళ్ళ వైఫ్ అని చెప్పేసి. ఇక్కడ వచ్చేసి మా మానస వదిన అనమాట. మా పింకీ వదిన వాళ్ళు పెద్దవాళ్ళు, మానస వదిన వాళ్ళు చిన్నవాళ్ళు అనమాట. సో ఇంకొక మా అరుణ వదిన రాలేకపోయిందనమాట, తను ఒక్కతి మిస్ అయింది. వీళ్ళు కంప్లీట్ ఫ్యామిలీ అనమాట, వీళ్ళు ముగ్గురు ఒక ఫ్యామిలీ. నెక్స్ట్ ఇక్కడ సన్నీ అని చూపించాను కదా, సన్నీ వాళ్ళు ఒక ఫ్యామిలీ. భవానీ అని ఉంటుంది, తను హైదరాబాద్ సారీ తను అమెరికాలో ఉంటుందండి, తను రాలేకపోయింది. సో వాళ్ళు ఒక ఫ్యామిలీ. ఇంకా అంటే చాలా అంటే చాలా మెంబర్స్ ఉన్నారండి. మా ప్రవీణ్ అన్న ఉన్నాడు, చింటన్న ఉన్నాడు, హరి అన్న ఉన్నారు, వీళ్ళ ముగ్గురు ఒక ఫ్యామిలీ అనమాట. నెక్స్ట్ ఇంకా ఇంకెవరు, ఇంకా మేము మా అన్నయ్య వాళ్ళు, మేము మేము ముగ్గురం అమ్మాయిలమే కదా, మా అక్క నేను మా చెల్లి, మేము మాదొక ఫ్యామిలీ. సో ఇలా అందరం కలవడం నాకు చాలా హ్యాపీగా ఉందండి. ఇక్కడ చూసారు కదా మా అల్లుడు శ్రావణ్ చాలా అంటే చాలా హెల్ప్ చేస్తారండి వాళ్ళ నాన్నకి వంట విషయంలో చాలా హెల్ప్ చేస్తారు. ఈవెన్ కట్ చేయడంలో కానీ, కలపడంలో కానీ, అది వేయడంలో కానీ. అంటే అక్కడ చూసారు కదా ఎల్లో కలర్ షర్ట్ వేసుకుంది మా ధనన్న, పెద్దన్న, అందరికంటే మాకు పెద్దన్న. సో వాళ్ళే వంటలన్నీ వాళ్ళే ఎప్పుడు ప్ర ఎప్పుడైనా సరే వాళ్ళే చేస్తారండి వంటలు వచ్చేసి. అంటే ఆ రెస్పాన్సిబిలిటీ తీసుకోవడం కూడా చాలా గొప్ప విషయం అండి నాకు అనిపిస్తుంది. ఎందుకంటే నేను బసవపూలో చూశాను కదా, అది చాలా తలకు మించిన భారం అండి. అయినా సరే తిను మా ధనన్న వాళ్ళ చిన్న అబ్బాయి, చెప్పాను కదా సాయి తేజ, ఆదిత్య, ఆదిత్య థర్డ్, శ్రావణ్ వచ్చేసి సెకండ్ అనమాట. సో యాక్చువల్గా నేను నిజంగా చెప్తున్నానండి, అందరినీ ఇంట్రడ్యూస్ చేద్దాం అనుకున్నాను. మా హరివన్ హరి అన్న వాళ్ళ వైఫ్ వచ్చేసి రజనీ వదిన, తనని చింటూ వదిన వాళ్ళ వైఫ్ బిందు వదినని, ఇంకా ప్రవీణ్ బా ప్రవీణ్ అన్న వాళ్ళ వైఫ్ విజయ్ వదిన రాలేకపోయింది, తనని వాళ్ళ ఫ్యామిలీని నేనేమనుకున్నానంటే ఒక్కొక్క ఫ్యామిలీని మంచిగా ఫ్రేమ్లో చూపిస్తే వీళ్ళు వీళ్ళు అని ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకున్నాను. బట్ అక్కడ ఉన్న హడావిడికి అసలు చేయలేకపోయానండి. చాలా అంటే చాలా తొందరలో ఉన్నారు. అంటే వంటలు అయ్యేసరికి ఆల్మోస్ట్ ఒక త్రీ అలా అయిందండి. ఇంకా ఫోర్ ఫోర్ థర్టీ వరకు తినడం అయిపోయింది. ఇంకా వాళ్ళకి ట్రైన్ టైం అవుతుందని చెప్పేసి ఇంకా స్టార్ట్ అయిపోతున్నారు. చూసారు కదా, ఇంకా అందరు లగేజ్ ప్యాక్ చేసుకున్నారు. సో నేను అలా చిన్నగా వీడియో షూట్ చేస్తున్నాను. అక్కడ వాళ్ళందరూ మాట్లాడుకుంటున్నారు కదా, ఎందుకు డిస్టర్బ్ చేయడం అని చెప్పేసి నేను బయటకు వచ్చి ఇలా వీడియో షూట్ చేశాను. మా అక్క వాళ్ళు సండే వచ్చారనమాట. సండే మార్నింగ్ మా అక్క జోషి వచ్చారు. కుట్టిని మేము ఇక్కడ నుండే తీసుకొని వెళ్ళాము. కుట్టి వాళ్ళ నాన్న నానమ్మ వాళ్ళ ఇంట్లో ఉండేది. సో తనని కూడా తీసుకొని వెళ్ళాము, ఎందుకంటే ఇక్కడ అందరు పిల్లలు ఉన్నారు కదా, పిల్లలతో ఆడుకుంటుందని చెప్పేసి తీసుకొని వెళ్ళాము. ఇక్కడ వచ్చేసి మా అన్న పెద్దమ్మ సన్నీ వాళ్ళ మదర్ అనమాట. సో తను ఏమంటుందంటే లగేజ్ పట్టుకునేది కూడా వీడియో తీస్తున్నావా అని చెప్పేసి నవ్వుతున్నారనమాట. ఇంకా యూట్యూబర్ ఇంకా చాలా తీద్దాం అనుకున్నానండి, బట్ అందరూ ఎవరి హడావిడిలో వాళ్ళు ఉన్నారు, తీయలేకపోయాను. దట్టు అందులో ఫుల్ వేడవుతుంది, అసలు అస్సలు అర్థం కాలేదండి. ఈ టైంకి కొంచెం కూల్ వెదర్ అనేది కూల్ అయింది. సో ఇంకా స్టార్ట్ అయిపోతున్నారనమాట రైల్వే స్టేషన్కి వీళ్ళందరూ స్టార్ట్ అయిపోతున్నారు. ఒక్కొక్కరిని డ్రాప్ చేస్తున్నాము అండ్ ఇంకొక ఆటో కూడా మాట్లాడాము. అంతే, ఈ కార్స్ కూడా టూ టూ ట్రిప్స్ తిరిగాయి, అయినా సరిపోలేదు. అండ్ ఒక ఆటో మాట్లాడాము, అయినా ఇంకా అందరూ కంఫర్ట్గా వెళ్ళారనమాట. అంటే ఇంత పెద్ద ఫ్యామిలీ అండి, చాలా మెంబర్స్ మిస్ అయ్యారు. చూసారు ఇక్కడ మా గ్రీన్ కలర్ శారీ మా పెద్ద పెద్దమ్మ అనమాట. ఇంకా మాకు పెద్ద తర్వాత ఇప్పుడు మా జనరేషన్లో పింకీ వదిన పెద్ద అనమాట. సో నెక్స్ట్ వాళ్ళకు కొడుకులు పెద్దవాళ్ళు అయిపోతారు. సో ఇది మా ఫ్యామిలీ. ఇంకా చాలామంది మిస్ అయ్యారండి, వాళ్ళని కూడా నెక్స్ట్ అనదర్ వీడియోలో ఎప్పుడైనా మీకు చూపిస్తాను అండ్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఒకరికొకరు ఎవరు ఎవరు ఏంటనేది. సో ఇది మా ఫ్యామిలీ. నేనైతే చాలా బాగా ఎంజాయ్ చేశాను.